అనంగానే అదొక ఏదో తప్పులాగా చూస్తున్నారు. ఇలాంటి ఒక వీడియో తీస్తానని అయితే ఎప్పుడు అనుకోలేదు, కానీ తీయాల్సి వస్తుంది. ఎందుకంటే YouTube videos చేయడం ఆపేస్తున్నా. హాయ్ అండి, welcome back to our channel Pavaswi vlogs. So ఈరోజు వీడియో మీరు టైటిల్ తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది మీకు. YouTube లో వీడియోస్ చేయడం మానేస్తున్నా, ఎందుకంటే దానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పడుతున్న కష్టానికి నాకు వస్తున్న వ్యూస్కి సంబంధం లేదు. ఎంత కష్టం, ఏ వీడియోసే కదా, YouTube ఏ కదా అన్నీ చాలా చూ ఏమంటారు చులకనగా చూస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అది వీడియోస్ అంటే ఇప్పుడు మీ ప్రొఫెషన్ లైక్ సాఫ్ట్వేర్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ టీచర్స్ కానీ అదంతా ఒక ప్రొఫెషన్ ఎలానో ఇది కూడా ఒక ప్రొఫెషన్ లాగానే. సరదా కోసం అయితే స్టార్ట్ చేస్తాము, కాకపోతే ఇందులోకి దిగిన తర్వాత తెలుస్తుంది. సో దానికి దానికోసం ఎంత కష్టపడాలి, ఎంత చేస్తే కానీ ఇక్కడ దాకా వస్తాము అని. సో నాకైతే చాలా డేస్ నుండి చాలా డిప్రెసింగ్గా అసలు ఇది అవసరమా నాకు, నా గురించి ఫన్ చేయడము అంటే ఎక్కడికన్నా ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడికన్నా పోయినా ఇది వీడియో తీసుకో, అది వీడియో తీసుకో అంటే ఎట్లా అనిపిస్తుందంటే ప్రతిదాన్ని ఒక ఫన్గా అరే ఈమె అన్నీ అల్ల పెడుతుంది అన్నట్టుగా చూస్తున్నారు. సో అది నాకు చాలా చాలా డిప్రెసింగ్ అనిపిస్తుంది, చాలా బాధగా కూడా అనిపిస్తుంది. అరే మీలాగానే మాది కూడా ఒక ప్రొఫెషనే కదా. ఇప్పుడు నాకు జాబ్ చేయాలని ఉంది కానీ నేను చెయ్యలేను, హండ్రెడ్ పర్సెంట్ నాకు సెట్ అవ్వదు. ఇప్పుడు నా పాప చిన్న పాప, two and half years. So నేను ఆమెను వదిలేసి బయటికి పోలేను. సో ఇంట్లోనే ఉండి ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా అప్పుడు నాకు ఇదైతే థాట్ వచ్చింది. సో ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టుగా చేశాను. నాకైతే మా ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవ్వరు YouTube channel చేసే వాళ్ళైతే తెలియదు ఫస్ట్. సో నేను అసలు ఇందులోకి ఎందుకు వచ్చినా కూడా నాకే తెలియదు. సడన్గా జాబ్ మానేయంగానే ఇందులోకి అయితే వచ్చేసిన. కానీ రీసెంట్గా చాలా చాలా బాధ అనిపిస్తుంది. నేను ట్రిప్కి వెళ్ళినా కూడా నా మైండ్లో అదొక్కటే థాట్ ఉండే, ఇంత కష్టపడుతున్నా నాకు ఎందుకు రావట్లేదు ఫలితము, నేను లక్కును బేస్ చేసుకొని పోవట్లేను. ప్రతిరోజు మీరు చూసుకోవచ్చు, లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసిన నేను ఛానల్ ఏప్రిల్ ఫస్ట్కి. సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు వీడియో పెట్టిన ఎంతగానం చేస్తున్నా అసలు నాకు ఎందుకు రావట్లేదు అంటే కంటెంట్ నచ్చట్లేదా, లేకపోతే నేను నచ్చట్లేదా, నా వే ఆఫ్ టాకింగ్ నచ్చట్లేదా, డ్రెస్సింగ్ నచ్చట్లేదా, నాకు అసలు అర్థం కావట్లేదు. సో నేను ఎన్నిసార్లు పోల్ చేసి అడిగినా ఓకే బాగుంది, చాలామంది చెప్తున్నారు మీ కంటెంట్ నచ్చుతుంది, మీ వీడియోస్ బాగుంటాయి, మీ హస్బెండ్ టైమింగ్ బాగుంది, నీ ఎడిటింగ్ బాగుంది, చాలా చెప్తున్నారు. కానీ నాకు అసలు అక్కడ నా నా వల్ల మిస్టేక్ ఏమవుతుంది, ఎందుకు కావట్లేదు అని నాకు అస్సలు అర్థం కావట్లేదు. సో నిన్న నైట్ నైట్ కాదు సారీ ఈవినింగ్ నేను ఒక పోస్ట్ చేశాను, ఇక్కడ పెడుతున్నా చూడండి, YouTube లో వీడియోస్ చేయడం ఆపేస్తున్నా, thank you for Supporting signing off Pavaswi vlogs అని పెట్టాను. సో నాకైతే అది పెట్టినప్పుడు నా మైండ్లో ఒకటే ఉండే, ఇంకా వద్దు, ఎంత కష్టపడుతున్నా కూడా దానికి ఫలితం రానప్పుడు మనం ఎందుకు ట్రై చేయాలి అన్నట్టుగా అనిపించింది నాకు. కానీ తర్వాత మీరు పంపిస్తున్న మెసేజెస్, చూస్తున్న లవ్ అదంతా చూసిన తర్వాత సరే చేయొచ్చు పర్లేదు అని అనిపించింది. నేనైతే అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇంతమంది లైక్ చేస్తున్నారు ఈ కంటెంట్ని అని. సో నాకు కొంచెం ఎమోషనల్గా కూడా అనిపిస్తుంది. సో నిన్న పోస్ట్ పెట్టిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లో ఇంకా వాట్సాప్లో షేర్ చేశాను. దానికి చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు. నాకు నా ఫ్రెండ్ సర్కిల్లోనే అసలు ఎప్పుడు మెసేజ్ చేయని వాళ్ళు కూడా మెసేజ్ చేసి ఎందుకు, ఏమైంది, ఎందుకు తీసేస్తున్నావు, ఇప్పుడే రీచ్ వస్తుంది కదా అని చాలామంది మోటివేటింగ్గా చెప్పారు. వద్దు వదిలేకు, ఇంకొంచెం ట్రై చేయని చాలా చాలా మెసేజెస్ అయితే వచ్చినాయి. అసలు నాతో ఎప్పుడు మాట్లాడని వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేసిండ్రు. అసలు వాళ్ళు నా వీడియోస్ చూస్తారని కూడా నేను అనుకోలేదు. అలాంటి వాళ్ళు కూడా మెసేజ్ చేసినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఇన్ని రోజులు ఉన్న డిప్రెసింగ్గా డిప్రెసింగ్ అనొచ్చా లేదంటే సాడ్గా అనొచ్చా నాకు తెలియదు. కాకపోతే అట్లా ఆ మెసేజెస్ రావడంతో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను చూడండి. చాలామంది మెసేజెస్ అయితే చేసిండ్రు. ఎవరెవరైతే నాకు మెసేజ్ చేసి నన్ను ఆపొద్దు అని చెప్పిన వాళ్ళందరికీ thank you so much, thank you so much. నేను నిన్నటి దాకా కూడా నిన్న పోస్ట్ పెట్టినప్పుడు ఇక వద్దు, నాకు ఎంత ట్రై చేసినా కూడా నేను ఇక్కడనే ఉంటానా, ఎందుకు మరి నేను ఇంతగానం కష్టపడాలనిపించింది. కాకపోతే నిన్న మీరు పంపిన మెసేజెస్, మీ లవ్ చూస్తుంటే నాకు సరే ఇంకొకసారి ట్రై చేద్దాం, ఇంకో వన్ ఇయర్ గట్టిగా ట్రై చేద్దాం అని అనిపిస్తుంది. సో నిన్న పెట్టిన దానికి రెస్పాండ్ అయిన వాళ్ళందరికీ thank you. And ఇప్పటి నుండి ఇంకొంచెం ఎక్కువ కష్టపడతా, ఇంకొంచెం మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ ప్లీజ్ మీరు కింద కమెంట్ చేయండి, మీకు ఎలాంటి కంటెంట్ అయితే నచ్చుతుంది, అంటే నేను ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా, అండ్ ఏ దేనివల్ల నేను ల్యాక్ అవుతున్నా, నేను పెట్టే కష్టానికి ఆ వచ్చే వ్యూస్కి అసలు సంబంధం లేదు. సో అంటే ఇప్పుడు నేను ట్రిప్స్కి పోతున్నా, ట్రిప్ వీడియోస్ పెడుతున్నా అంటే ఓన్లీ స్పెషల్గా YouTube కోసం అయితే పోవట్లేదు, నేను నా ఓన్గా అంటే ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం, అదేవిధంగా నాకు కంటెంట్ కూడా వచ్చింది కదా అనేసి పెడుతున్నా. సో అది చాలామంది చూస్తున్నారు. అండ్ కొందరైతే ఎంత మంచిగా మెసేజ్ చేస్తారంటే, మేము చూడలేని ప్లేసెస్ని నీ ఛానల్ వల్ల చూస్తున్నాము, మేము పోలేనివన్నీ నీ ద్వారా చూస్తున్నాం, నీ వీడియోస్లో చూస్తున్నాం అని. అండ్ రీసెంట్గా ఊటీకి పోయినప్పుడు కూడా అక్కడ కొందరు గుర్తుపట్టి మరీ చెప్తున్నారు. సో ఇలాంటి కొన్ని ఏమో చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కాకపోతే కొన్ని నెగటివ్గా ఎలా అంటున్నారంటే, నీ డ్రెస్సింగ్ అట్లా అవసరమా, లేదంటే ఫన్నీ వేలో ఇప్పుడు నాకు చెప్పడానికి రావట్లేదు. కాకపోతే I think you can understand what I'm trying to portrait here. So ప్రతిదానికి చులకనగా చూడడము, చులకన చేయడము, that is not correct actually. ఎందుకంటే ప్రతి ఒక్కరిది వర్కే కదా. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నేను సరదాగా వీడియోస్ ఇస్తున్నా, ఆ వీడియోస్ తీయడానికి లిటరల్గా చెప్తున్నా, నెక్స్ట్ ఊటీ సిరీస్ వస్తుంది చూడండి మీరు. ఎట్లా పరిగెత్తినామంటే మైసూర్ ప్యాలెస్ ఒక ఉంటుంది ప్లేస్ మైసూర్లో, మీకు అందరికీ తెలిసే ఉంటుంది మోస్ట్ ప్రాబబ్లీ. సో దానికోసం పిచ్చి కుక్క లేక పరిగెట్టినాము. ఎందుకంటే టైం ఉన్న హాఫ్ అన్ అవర్లో నాకు వీడియో కం వీడియో తీసుకోవాలి. అండ్ మాకు ట్రైన్ వచ్చేసి థర్టీ మినిట్స్లో ఉంది. సో ఘోరంగా ఉన్నది. YouTube లో చాలా చాలా కష్టం అయితే ఉంటుంది, తగిన ప్రతిఫలం అయితే రావట్లేదు, అది మాత్రం నేను చెప్పగలను. అంటే ఇప్పుడు ఈ సోదంత రామాయణం మాకెందుకు చెప్తాను అనుకోవచ్చు. సో ఏ నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ చాలామంది ఉండొచ్చు youtuber. ఆ youtuber అనగానే అదొక ఏదో తప్పులాగా చూస్తున్నారు. ప్లీజ్ అలాంటిది అయితే మార్చుకోండి. ఇది ఒక్కటే నా కోసం అనే కాదు, చాలామంది ఉన్నారు, అందరికీ లక్ అయితే ఫేవర్ చేయదు. ఇప్పుడు నేను వన్ ఇయర్ నుండి కష్టపడుతున్నా, నాకు వచ్చే వ్యూస్కి, నేను పెట్టే ఎఫర్ట్కి, నేను ఎంత నైట్ వన్ టూ త్రీ అవుతుంది. మబ్బు బ్రోతో ఇంటర్వ్యూ అని చేస్తే దానికి అసలు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేసినా ఆ వీడియో త్రీ మినిట్సే ఉన్నది. కాకపోతే దానికోసం నేను ఒక ఫోర్ అవర్స్ స్పెండ్ చేసిన ఎడిటింగ్ కోసం, బట్ దానికి వచ్చింది టూ హండ్రెడ్ వ్యూస్. సో అసలు కంటెంట్ లేని వీడియోస్ చూస్తున్నారు, కంటెంట్ ఉన్న వీడియోస్ ఎందుకు చూడట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. అండ్ మీరు ఒకవేళ నన్ను జెన్యున్గా సపోర్ట్ చేయాలి, నేను అంటే గ్రో అవుతే మీరు చూడాలి అనుకుంటే ప్లీజ్ లాంగ్ వీడియోస్ చూడండి, నాకు చాలా చాలా అవసరం ఇప్పుడు. అండ్ నాకైతే మొత్తం డిమోటివేటింగ్గానే ఉన్నది అసలు. ఎంత నేను ఎట్లా చెప్పుకొని చేస్తున్నానంటే ఇంకా అది చెప్పలేను. సో మా హస్బెండ్ నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నాడు, అందరు చేస్తున్నారు. కాకపోతే అసలు ఎక్కడ ఫాల్ట్ అవుతుంది, ఎక్కడ తప్ప తప్పు చేస్తున్నా నేను అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. సో మీరందరికీ నేను ఆల్మోస్ట్ అన్నీ షేర్ చేస్తున్నా ఈ మధ్య YouTube లో కానీ అన్ని vlogs లాగా. So I thought of sharing this. కష్టపడి ఇంత దూరం వచ్చిన తర్వాత ఆపాలంటే మనసు ఒప్పుకోవట్లేదు. అట్లా అని చేద్దామా అంటే కూడా రావట్లేదు అసలు. ఇంత కష్టపడ్డా ఆడికే వచ్చినప్పుడు ఇంకా ఏం చేయాలి అన్న థాట్ ప్రాసెస్ అవుతుంది ఇప్పుడు. సో మీ మెసేజెస్ ద్వారా నేను మళ్ళీ స్టార్ట్ చేద్దాము, మళ్ళీ ఫ్రెష్గా, అంటే కొత్త ఛానల్ కాదు, ఈ ఛానల్లోనే మళ్ళీ కొత్త ఐడియాస్ తోటి కొత్త కంటెంట్తో రా వద్దాం అనుకుంటున్నా. సో మీరు ఎలాంటి కంటెంట్ చూడడానికి ఇష్టపడుతున్నారు అనేది ప్లీజ్ తప్పకుండా కింద కమెంట్లో చేయండి. సో that నేను అసలు ఎట్లాంటి అంటే ట్రావెల్ చూస్తున్నారా, కామెడీ చూస్తారా, లేదంటే vlogs టైప్ చూస్తారా, లేకపోతే మా లైఫ్లో ఏం ఏం జరుగుతుంది మీకు తెలియాలనుకుంటున్నారా, అంటే నేను పెద్ద సెలబ్రిటీని, నా లైఫ్లో ఏం జరుగుతుందని చూపించాలి అట్లా కాదు, జస్ట్ యాజ్ అ ఫ్రెండ్గా కూడా. ఇప్పుడు మనం చాలామంది లాంగ్ డిస్టెన్స్లో ఉంటాము, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ప్రతిరోజు మాట్లాడుకోవాలి అట్లా ఏముండదు. సో నేను వీడియోస్ ద్వారా పెడదాం అనుకుంటున్నాను. మన ఛానల్లో మాత్రం అయితే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఏదో చిల్లర చిల్లర vlogs అట్లనైతే నేను పెట్టట్లేను, పెట్టను కూడా. సో మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియోస్ అయితే ఆపేద్దాం అనుకున్న దాన్ని నిన్న మీ మెసేజెస్ తర్వాత మళ్ళీ నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో ప్లీజ్ ప్లీజ్ మీరు నా సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ లాంగ్ వీడియోస్ చూడడం అస్సలు మర్చిపోకండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇంకెలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. So thank you so much for everyone. ఎవరైతే నాకు మెసేజ్ చేసి నన్ను మోటివేట్ చేసినారో, నా కోసం ఎన్నిసార్లు మెసేజ్ చేశారంటే కొందరు, సో వాళ్ళందరికీ thank you so much. And ఇంకా మంచి వీడియోస్ చేస్తానని అనుకుంటూ signing off. Thank you so much once again. And next videos ఇంకా చాలా బాగుంటాయి. సో మీరైతే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ కమెంట్ పెడితేనే నాకు ఎలా ఉంటుంది అసలు, ఓకే నా కాదా అన్న ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలుస్తుంది. సో తప్పకుండా కమెంట్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. So thank you so much and subscribe and like చేయండి తప్పకుండా. Bye guys, have a nice day.